నిన్న బుధవారం జరిగిన 2020 వరల్డ్ కప్లో అమెరికాతో తలపడిన భారత్ మ్యాచ్లో అమెరికా బాల్ వేయకుండానే భారత్కు 5 పరుగులు ఇచ్చింది. 111 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ 15 ఓవర్లు ముగిసిన తర్వాత 30 బంతుల్లో 35 పరుగులు చేయాల్సి ఉంది. ఉత్కంఠగా కొనసాగుతున్న ఈ మ్యాచ్లో బౌలర్ల ఆధిపత్యం వహిస్తున్న న్యూయార్క్ పిచ్పై బ్యాటింగ్ చేయడానికి ఇబ్బంది పడుతున్న సమయంలో భారత్కి 5 పరుగులు అమెరికా బాల్ వేయకుండానే అదనంగా ఇచ్చింది. దాంతో 30 బంతుల్లో 30 పరుగుల్లాగా లక్ష్యం మారిపోయింది. ఒక్కసారిగా స్టేడియంలో మరియు టీవీ చూస్తున్న క్రికెట్ అభిమానులు ఏ కారణం చేత 5 పరుగులు తగ్గాయనని కంగారు పడ్డారు. అయితే భారత్కి 5 పరుగులు అదనంగా రావడానికి ప్రత్యేకమైన కారణం ఉంది. అది ఏంటంటే, ఐసీసీ కొత్త నిబంధనల ప్రకారం ఓవర్ ఓవర్కు మధ్య నిమిషం మాత్రమే విరామం ఉంటుంది. ఒక ఓవర్ ముగిశాక మరో ఓవర్ వేసేందుకు బౌలర్ 60 సెకండ్ల సమయం మాత్రమే తీసుకోవాలి. అంటే ఒక నిమిషంలోపే సిద్ధమై బౌల్ వేయడం ప్రారంభించాలి. ఒక ఇన్నింగ్స్లో బౌలింగ్ చేసే సమయంలో 3 సార్లు ఓవర్ ఓవర్కి మధ్య 60 సెకండ్లో బౌల్ వేయడంలో విఫలమైతే అప్పుడు అంపైర్లు 5 పరుగులు ఆ జట్టుకు జరిమానాగా విధిస్తారు. ఈ నిబంధనను అమెరికా అతిక్రమించడంతో పెనాల్టీ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ విధంగా భారత్కి 5 పరుగులు కలిసి వచ్చింది. మొదట బ్యాటింగ్ చేసిన అమెరికా జట్టు అర్షదీప్ కట్టుదిట్టమైన బౌలింగ్ చేయడంతో 110 పరుగులకే కుప్పకూలింది. అనంతరం లక్ష్య ఛేదనలో కొంత తడబడిన భారత్ కేవలం 3 పరుగులు చేసిన రోహిత్, కోహ్లీ వెంట వెంటనే అవుట్ కావడంతో న్యూయార్క్ లాంటి బౌలింగ్ పిచ్లో భారత్ ఈ స్వల్ప స్కోర్ ఛేదిస్తుందా లేదా అనే అనుమానాల మధ్య సూర్యకుమార్, శివమ్ దూబే చెలరేగడంతో మ్యాచ్ విజయ తీరాలకు చేరింది. సూర్యకుమార్ 22 పరుగులు ఉన్నప్పుడు నేత్రావల్కర్ అతని క్యాచ్ వదిలేశాడు. అది పట్టి ఉంటే కొంత ఇబ్బంది పరిస్థితి ఎదురయ్యేదేమో. ఏదేమైనా గ్రూప్లో భారత్ ఆడిన 3 మ్యాచ్ల్లో 3 గెలిచి 6 పాయింట్లతో ముందంజలో ఉంది.